Hello friends, welcome back to our channel. Friends, మనకు TGPSC నుంచి కొన్ని ఇంపార్టెంట్ అప్డేట్స్ అయితే రావడం జరిగింది. దాంట్లో ముఖ్యంగా మనకు గ్రూప్ 1 ప్రిలిమ్స్ ఎగ్జామ్కి సంబంధించి OMR scanned copies అనేది ఎప్పటి నుంచి మనకు అందుబాటులో ఉంటాయి, దాంతోపాటుగా డిస్టిక్ వైజ్గా ఎంతమంది ఎగ్జామ్ రాసారనేటువంటి డీటెయిల్స్ కూడా మనకు రిలీజ్ చేయడం జరిగింది. అండ్ దాంతోపాటుగా TGPSC నుంచి మరొక పరీక్షకు సంబంధించిన ఫలితాలు కూడా రిలీజ్ చేశారు. అవేంటనేది వీడియోలో అయితే చూద్దాం. చూస్తున్న ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి, ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి, రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను, మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, ఇన్ఫర్మేషన్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ TGPSC నుంచి ఒక వెబ్ నోట్ అయితే రిలీజ్ కావడం జరిగింది. ప్రజెంట్ ఇది మనకు TGPSC వెబ్సైట్లో అయితే అందుబాటులో లేదు, వాట్సాప్ గ్రూప్లో అయితే షేర్ అవుతుంది. సో దీనిలో మనకి ఏమి ఇచ్చారంటే, ఏదైతే మనకు గ్రూప్ 1 ప్రిలిమ్స్ ఎగ్జామ్కి సంబంధించినటువంటి స్కాన్డ్ OMR copies ఉంటాయి కదా, సో అవి మనకి ఏ డేట్ నుంచి అందుబాటులోకి వస్తాయనేటువంటి డేట్ అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. అండ్ దాంతోపాటుగా ఎగ్జామ్కి ఎంతమంది అటెండ్ అయ్యారనేటువంటి డీటెయిల్స్ కూడా ఇచ్చారు. సో ఎగ్జామ్ అనేది మనకు ఈ నెల 9th conduct చేశారు. 897 సెంటర్స్లో ఈ ఎగ్జామ్ అనేది కండక్ట్ చేయడం జరిగింది. మొత్తం 31 డిస్టిక్లో కండక్ట్ చేశారంట. 4,03,000 మంది దీనికి అప్లై చేసుకుంటే 3,02,000 మంది ఈ ఎగ్జామ్కి అటెండ్ అయినట్టు దీనిలో ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మనకు డిస్టిక్ వైజ్ కూడా ఎంతమంది అటెండ్ అయ్యారనేటువంటి కూడా మనకు 31 డిస్టిక్ సంబంధించిన డీటెయిల్స్ కూడా ఇచ్చారు. సో దాంతోపాటు ఇక్కడ మనం ముఖ్యంగా చూసినట్లయితే వీటికి సంబంధించినటువంటి ఏవైతే మనకు స్కాన్డ్ OMR copies అనేటువంటి ఈ నెల 24వ తారీఖు నుంచి మనకు అందుబాటులో ఉంటాయని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది కమిషన్ వెబ్సైట్లో. సో ఎవరైతే ఇండివిజువల్ లాగిన్స్ ఉంటాయి కదా, దానిలో ఈ OMRకి సంబంధించినటువంటి స్కాన్డ్ కాపీస్ అనేటువంటి అందుబాటులో ఉంటాయని చెప్పేసి దీనిలో అయితే వీళ్ళు మెన్షన్ చేయడం జరిగింది. అండ్ దాంతోపాటు ఇక్కడ మనకు డిస్టిక్ వైజ్గా ఎంతమంది ఎగ్జామ్ రాశారనే డీటెయిల్స్ కూడా మీరు ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ మనకు టోటల్గా 31 డిస్టిక్ సంబంధించినటువంటి డీటెయిల్స్ అయితే ఇచ్చారు. సో ఇక్కడ number of candidate hall tickets issued అంటే ఎంతమందికి హాల్ టికెట్స్ ఇష్యూ చేశారు అండ్ ఎంతమంది దానికి సంబంధించినటువంటి ఎగ్జామ్ రాశారు అండ్ ఎంతమంది ఆబ్సెంట్ అయ్యారు, వాటి యొక్క పర్సంటేజ్ కూడా చూడవచ్చు. సో ఇక్కడ ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించిన కనుక చూసినట్లయితే 81% అనేది అటెండ్ కావడం జరిగింది. అదేవిధంగా మనకు నిజామాబాద్ జిల్లాకు సంబంధించి 77, ఇట్లా టోటల్గా 31 డిస్ట్రిక్ట్స్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరిగింది. టోటల్గా 74.86% అనేది ఎగ్జామ్కి అయితే అటెండ్ కావడం జరిగినట్లు మనకు దీనిలో అయితే వీళ్ళు మెన్షన్ చేయడం జరిగింది. ఇక దాంతోపాటుగా మనకు TGPSC నుంచి మరొక ఎగ్జామ్కి సంబంధించినటువంటి ఫలితాలు కూడా రిలీజ్ అయ్యాయి. సో ఇక్కడ టౌన్ ప్లానింగ్ బిల్డింగ్ ఓవర్సీస్ ఉద్యోగాలకు సంబంధించినటువంటి ప్రొవిజనల్ లిస్ట్ ఆఫ్ క్యాండిడేట్స్ని అయితే మనకు రిలీజ్ చేశారు. సో ఎవరైతే ఎగ్జామ్ రాసినటువంటి అభ్యర్థులు ఉంటారో ఒకసారి మీరు TGPSC వెబ్సైట్కి వెళ్ళి చూసుకున్నటువంటి ప్రయత్నం చేయండి. దాంట్లో మీకు లిస్ట్ ఎవరైతే సెలెక్ట్ అయినటువంటి క్యాండిడేట్స్ యొక్క లిస్ట్ ఉంది అండ్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ డేట్స్ కూడా దీనిలో వీరైతే మెన్షన్ చేయడం జరిగింది. ఇక్కడ మీరు దీనిపైన క్లిక్ చేస్తే సో ఈ విధంగా అయితే మీకు ఓపెన్ కావడం జరుగుతుంది. సో ఇక్కడ స్టార్టింగ్లో వాటికి సంబంధించినటువంటి ఏదైతే మీరు సర్టిఫికేట్ వెరిఫికేషన్ సంబంధించి మీరు ఏమేమి తీసుకెళ్ళాలి, చెక్ లిస్ట్ కావచ్చు, hall ticket and date of birth certificate, ఇట్లా సర్టిఫికేట్ సంబంధించి ఇచ్చారు. అండ్ దాని తర్వాత ఎవరైతే సెలెక్ట్ అయినటువంటి క్యాండిడేట్స్ ఉంటారు కదా, వాళ్ళ యొక్క hall ticket numbers and date వైజ్గా వారికి ఎప్పుడు ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంటుంది అనేటువంటి డీటెయిల్స్ కూడా ఇక్కడ మనకు మెన్షన్ చేయడం జరిగింది. ఎగ్జామ్ రాసిన అభ్యర్థులు ఎవరైనా ఉన్నట్లయితే ఒకసారి మీరు TGPSC వెబ్సైట్కి వెళ్ళి చూసుకున్నటువంటి ప్రయత్నం చేయండి. సో ఇవి మనకు TGPSC నుంచి ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్స్. సో చూసిన ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి, ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి.
మనకు గ్రూప్ 2కి సంబంధించి కావచ్చు, కరెంట్ అఫైర్స్ సంబంధించి కావచ్చు, ఇంకా ఇతర సబ్జెక్టులకు సంబంధించిన కోర్సెస్ కూడా ఉన్నాయి. ఒకసారి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకొని చెక్ చేయండి. నచ్చినట్లయితే కోర్స్ తీసుకోండి. Thanks for watching.